నమస్తే. 2025 మాస ఫలితాల్లో జనవరి మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి కర్కాటక రాశి వారికి జనవరి మాసంలో కొంత ఆర్థిక విషయాల్లో, గౌరవం విషయంలో చాలా అనుకూలత ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎస్పెషల్లీ కొంత వాల్యూ పెరుగుతుంది. అలాగే అందరికీ కూడా కర్కాటక రాశిలో ఉన్న పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, ఏజ్ పడిన వాళ్ళకి కానీ అందరికీ కూడా అనుకూలంగానే ఉంది ఈ విషయాల్లో. మర్యాద విషయం ఒకటి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఒకటి, దైవ బలం, ఈ మూడు విషయాల్లో అనుకూలత చక్కగా ఉంది. ఇంకా కమ్యూనికేషన్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. కజిన్స్తో కానీ వీళ్ళతో కానీ కొంచెం ఎప్పటి నుంచో మాట్లాడకుండా ఉండిపోతారేమో, కొన్ని రిలేషన్స్ రీగైన్ అవుతాయి అన్నమాట. కాన్వర్సేషన్స్ అనేవి పెరుగుతాయి. కాన్వర్సేషన్ పెరిగినప్పుడు మీకు దైవపరమైన కాన్వర్సేషన్స్ అనమాట. పలానా తీర్థయాత్రలకు వెళ్ళామనో, లేకపోతే పలానా గుళ్ళకు వెళ్ళామనో, ఇలాంటి కాన్వర్సేషన్స్ కొంత మనకి పాజిటివిటీని ఇంకా పెంచుతాయి. లేనిపోని విషయాలు మాట్లాడుకునే బదులు దైవపరమైన విషయాలు మాట్లాడుకుంటే ఇంకా బెనిఫిట్ కదా. సో అలాంటి కాన్వర్సేషన్ ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట చాలా వరకు. ఇక ఫాదర్ యొక్క హెల్త్ విషయం కానీ, ఫాదర్ సమానమైన వాళ్ళ హెల్త్ గురించి కొంత కర్కాటక రాశి వారు పర్యవేక్షించుకోవాలి. ఎందుకంటే ఎల్డర్లీ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆరోగ్య యోగక్షేమాల్ని ఒక్కసారి మీరు సరిచూసుకోండి. ఇంకా కొంత ఆరోగ్యం అయితే అంటే మానసికంగా చక్కగా ఉన్నప్పుడు ఆరోగ్య పరిస్థితులు బాగానే ఉంటాయి, కానీ సడన్గా కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల బాడీలో కొన్ని ఆర్గాన్స్లో పెయిన్స్ రావడము, బ్యాక్ పెయిన్ are జాయింట్స్లో కొంత పెయిన్ రావటము, సడన్ హెడ్ఏక్గా ఫీల్ అవ్వడం, ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఉండొచ్చు. ఇంకా శత్రువుల పైన ఒక రకంగా విజయం అంటే పై చేయిలోనే ఉంటారు. సో విక్టరీ ఉంటుంది ఎనిమీస్ పైన. సో పై చేయిలో ఉంటారు. శత్రువులందరూ కంటే కూడా మీరు ఆధిపత్యంలో ముందుకు వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక బిజినెస్ ట్రాన్సాక్షన్స్ విషయానికి వస్తే 5 వీక్స్ కూడా జనవరిలో పాజిటివ్గా ఉన్నాయి బిజినెస్ ట్రాన్సాక్షన్స్. అండ్ కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు, తర్వాత సహకరించే వ్యక్తులు, వీళ్ళందరూ మీ చుట్టూ ఉండే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంకా హెల్త్ కండిషన్స్ మనం చెప్పుకున్నాము, బాడీలో కొన్ని ఆర్గాన్స్లో ప్రాబ్లమ్స్ అని. కానీ జనవరి ఫస్ట్ వీక్ మనకి ఫస్ట్ వీక్ అంటే 1 to 4 వరకు, సెకండ్ వీక్ 5th to 11th వరకు సెకండ్ వీక్ ఉంటుంది. తర్వాత 12 to 18 వరకు థర్డ్ వీక్ ఉంటుంది. సో మనకి ఈ first week, second week, third week health పరంగా చాలా పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇంకా ఫోర్త్ వీక్, ఫిఫ్త్ వీక్స్లో కొంచెం చూసుకోండి హెల్త్ కండిషన్స్ అన్నది. ఖర్చులు ఎందుకో పండగ మాసమేమో ఇది, పెద్ద పండగలన్నీ వచ్చే మాసం కదా, ఖర్చులు కొంచెం అధికంగా అవుతాయి.
సో అర్థం లేని ఆడంబరాలకి ఖర్చులు అనేవి తగ్గించుకుంటే ఈ మాసంలో మంచిది. మరి ఈ మాసంలో చేసుకోవాల్సిన పరిహారాల్లో ముఖ్యంగా దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి శ్లోకాన్ని చదువుకుంటే చాలా ఉపశమనంగా ఉంటుంది. అలాగే అమ్మవారి ఆరాధన కూడా, శక్తి ఆరాధన చేసినా కూడా అనుకూలమైన పరిస్థితులు కర్కాటక రాశి వారికి ఉంటాయి. ఇక డేట్స్ వైజ్ చూద్దాం ఎలా ఉంది జనవరి మాసం. ఫస్ట్ సెకండ్ డేట్స్లో మేజర్ డిసిషన్స్ అయితే తీసుకోలేరు. కొంచెం హడావిడిగా ఆఫీస్ వర్క్స్లో ప్రెషరు, ఇంట్లో ప్రెషరు ఇలా ఉంటుంది. థర్డ్ ఫోర్త్ డేట్స్ అనేవి పాజిటివ్ ఉంటాయి. థర్డ్, ఫోర్త్, 5, 6, 7, 8 వరకు డేట్స్ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. 9, 10 మళ్ళీ మీకు కొంత ఆందోళన ఉంటుంది, మైండ్లో కొంత ఏదో స్ట్రెస్, ఇలా ఆందోళన, అలసటగా ఉంటుంది. ఏ డేట్స్ 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 వరకు వచ్చే డేట్స్ అండి. ఆల్మోస్ట్ మనకి ఎప్పటి నుంచి ఇది 11th to 22nd వరకు వచ్చే డేట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఏ ఏ విషయాల్లో పాజిటివ్ డిసిషన్స్ తీసుకోవడం, పాజిటివ్ ఎన్విరాన్మెంట్, సిచ్యువేషన్స్ కొంత అనుకూలంగా, ఎంత నెగిటివ్గా ఉన్నా అనుకూలంగా సిచ్యువేషన్స్ని మార్చుకోవడం, ఇలాంటి అన్ని శుభ పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా 23, 24 డేట్స్ అయితే కొంత నలతగానే ఉంటుంది. ఆ డేట్స్లో ఏ వర్క్ చేయాలని అనిపించదు, ప్రెషర్గా ఉంటుంది. 25, 26, 27, 28 వరకు ఉండే డేట్స్ మళ్ళీ బాగున్నాయి. 29, 30 ఈ డేట్స్లో మళ్ళా ఒక రకమైన ప్రెషర్ ఏదో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ప్రెషర్ అని చెప్పిన డేట్స్ ఏదైతే ఉన్నాయో మేజర్ డిసిషన్స్ అయితే ఈ డేట్స్లో ఏవి తీసుకోకుండా ఉంటే కర్కాటక రాశి వారు మంచిది. ఇక చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో చెప్పాను కదా, అవన్నీ మీరు పాటించేయండి. స్వస్తి.